రాబోయే ఎన్నికలలో మల్కాజ్గిరి పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి సీఎం రేవంత్ రెడ్డికి కానుకగా ఇవ్వాలన్న సునీత మహేందర్ రెడ్డి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీని గెలిపించి సీఎం రేవంత్ రెడ్డికి బహుమానంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి పిలుపునిచ్చారు మల్కాజ్గిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం మల్కాజ్గిరి శ్రీ గార్డెన్స్ లో నిర్వహించారు తాను రంగారెడ్డి ఉమ్మడి జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా ఈ ప్రాంత ప్రజలకు సేవ చేశానని తనకు అందరితో పరిచయాలు ఉన్నాయనే దాంతోనే నన్ను ముఖ్యమంత్రి మల్కాజ్గిరి పార్లమెంటు బరిలో నిలిపారని సునీత పేర్కొన్నారు నాయకులు కార్యకర్తలు సమిష్టిగా ఈ ఎన్నికల్లో భూతుల వారీగా ప్రతి ఒక్కరూ పనిచేసే విధంగా తాను పర్యవేక్షణ చేస్తానని మైనంపల్లి హనుమంతరావు అన్నారు ప్రభుత్వం చేపడుతున్న పథకాల వల్ల కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు ఖాయమని హనుమంతరావు పేర్కొన్నారు రాజకీయాలు పక్కన పెట్టన్నా వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేస్తా ఉన్నా మెదక్ ఎమ్మెల్యే మై డాక్టర్ మైనాపల్లి రోహిత్ లో చేస్తానన్నా అక్కడ దేవుడి సహకారం లేకపోతే నేను చేయకపోతుంది అల్లా గారిది ఏజు ప్రభుత్వం ఎందుకంటే నేను ఎవరి టూ త్రీ డాక్స్ నేను ఇజ్రాయల్ పోవడం జరిగింది పెద్దం ఐ బిలీవ్ ఇన్ జీజస్ ఐ బిలీవ్ ఇన్ అల్లా ఐ బిలీవ్ ఇన్ రామ్ అంటే ఎవరి దేవుడు వారి గొప్పవారు నా దేవుడు నా గొప్ప కానీ వేరే వాళ్ళ దేవుళ్ళలో కించపరిచే అధికారం నాకు దేవుడు ఇవ్వలేదు అవసరమైతే గౌరవిస్తాం లేకపోతే సైలెంట్ ఉందా అది నా పాలసీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను పొద్దున్న లేస్తే లంచ్ చేయకుండా ఇక్కడ ఉన్న కార్యకర్తలు నేనే కాదు నేను గొప్ప చెప్పుకోవట్లేదు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న కార్యకర్తలు లంచ్ చేయకుండా నేను కూడా సాయంత్రం నాలుగైదు గంటలకు కూడా లంచ్ చేస్తుంది మౌలాది డివిజన్ లో ఘోరంగా తిరిగిన అక్కడ దాదాపు ఆ పిల్లల యాభై ఐదు కోట్ల పనిచేసిన మరి ప్రతి గంటలో పనులు గతంలో వెళ్ళి చేస్తామన్నారు ఎందుకంటే పనులు అని చెప్పి అడుగుతా ఉన్నా సత్తా ఉండాలి మరి రాష్ట్రంలో ఒకప్పుడు చంద్రమూర్తి రెడ్డి గారు కంబైన్ స్టేట్ లో ఉమ్మడి రాష్ట్రంలో ఆయన చేసే పని ఎవరు చేయలేదు మరి అన్ని నియోజకవర్గాలు అదే విధంగా మాధవ్ రెడ్డి గారు ఏ మాధవ్ రెడ్డి గారు నల్గొండలో మొన్న వెళ్తే ములుగోలు వెళ్తే ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఉన్నారు బాలారెడ్డి గారు ఇప్పటి కూడా దేవుడు ఒప్పుకున్నారు సత్తా ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నేను ఈ మధ్య కాలంలో చాలా మంది నా సోదరులు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా రోజులైంది మరి ఎన్నికలు కాగానే అది అలిగిండు హనుమంత ఓటమికి నేను ఎప్పుడు భయపడతాను కాదు ఫెయిలియర్స్ ఆర్ నాట్ ఫెయిలియర్స్ ఫెయిలియర్స్ ఆర్ బిగినింగ్ ఆఫ్ సక్సెస్ అని నమ్మేటోని నేను ఎప్పుడు ఎవరు జీవం అంటే మై లాస్ట్ బ్రెత్ నా కంటలో ఊగిన వరకు మైనంపల్లి అమ్మంతరావు ఇదే విధంగా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎన్నికలు కాగానే ఒక వన్ మంత్ కంటిన్యూగా వచ్చిన కాన్స్టిట్యూన్సీకి అయినా కాల ఫస్ట్ ఓడిపోయిన ఫస్ట్ కాన్స్టిట్యూన్సీ మీటింగ్ పెట్టింది ఓడిపోగానే ఫోర్ డేస్ లో అందరికి లంచ్ ఇచ్చి థ్యాంక్స్ చెప్పిన కానీ ఈ వన్ మంత్ టోటల్గా నేను మీరు మెదక్కోవడం జరిగింది ఎందుకంటే గతంలో ఎప్పుడో నేను రెండు సార్లు ఎమ్మెల్యే ఉన్నా అక్కడ ఎనిమిది సంవత్సరాలు జిల్లా ప్రెసిడెంట్ గా చేసినప్పుడు నేను చేసిన పని గుర్తు పెట్టుకొని డాక్టర్ మైనంపల్లి రోహిత్ ను మెదక్ ఎమ్మెల్యే చేసిండు మరి నేను పోవాలా ఉంది నేను ఎన్నికల ముడుపు కూడా పోయిన కదా నా స్వార్థం చూసుకొని మల్కా జిల్లా తిరిగితే తప్పు ఎన్నికలకు ముడిపోయి మీకు అందుబాటులో ఉంటా ఎప్పుడేం సమస్య ఉన్నా నేను వస్తా అని చెప్పిన నా కొడుకు బోన్ రోజు నేను పెద్దకి వెళ్తా ఉన్నా అప్ప ఇది అడుగుతా ఉన్నా మీడియా సోదరులకు నేను ఎప్పుడు కూడా ఇక్కడికి రాని రోజులన్నీ కూడా పెదక్కి వెళ్ళడం జరిగింది మిమ్మల్ని పుండెలో కాపాడు పుండెలో పెట్టుకొని కాపాడుకుంటే ఎందుకంటే డెబ్బై వేల ఓట్లు పడ్డాయి జోన్ గురించో బాధపడా డెబ్బై వేల మంది నాకు ప్రారంభించే వాళ్ళు మన కార్తీలో ఉన్నారు నేను ఎట్లా ఓడిపెడతానని చెప్పి అడుగుతా ఉన్నా మిమ్మల్ని నేను ఏంటంటే మీ దగ్గరికి వెళ్ళడం వల్ల ఎక్కువ రాలేకపోయాను నేను అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇక్కడ నాయకులకు కూడా నాయకులు చిన్న కార్యకర్తలు కూడా నాకు అందరూ సమానం నాయకత్వం అంటే అందరినీ పైన కూర్చొని పెట్టలేదు అంతేగాని నేను ఇక్కడ లీడర్షిప్ కూడా నేను ప్రతి డివిజన్ కెళ్ళి ప్రతి మీటింగ్ లో గౌరవ ముఖ్యమంత్రి ఉన్నా కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తాను ఎంప్లాయిస్ చదువుకున్న వాళ్ళకి డబ్బులు తీసుకుంటే సిస్టం ఎక్కడ పోతుంది సిస్టమ్ మార్పు వచ్చినప్పుడు మనం మీద తీయవచ్చు ఇలా కొన్ని కాలేజీలలో సోషల్ మీడియాలో పెడుతుంటారు ఈ పని ఏమైంది ఆ పని ఏమైంది అని మరి మనం డబ్బులు ఎందుకు తీసుకుంటామని చెప్పి తీసుకునేవాళ్ళని అడుగుతున్నా అందరికీ కాదు అందరికీ కూడా డబ్బు పెట్టద్దు ఎవరైతే డబ్బులు తీసుకుంటా ఉన్నారో వాళ్ళు గుండె మీద చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోండి కొన్ని డివిజన్ లో పోయినప్పుడు ఏదో క్వశ్చన్ చేస్తుంటారు కానీ వాళ్ళ సొంత సిస్టర్ చేయరు సొంతంగా చెప్పారు భార్య పిల్లలు బయట వచ్చి డబ్బుల కోసం మూడు చెప్పే గురగా వెంకటేష్ అని వస్తున్నా ఎదురు అలాగే వీళ్ళది అంటే వీళ్ళొచ్చి వచ్చి వీళ్ళ తీసుకున్నారు సిస్టమ్ ఎక్కడ పోతా ఉంది అని అడుగుతా ఉన్నా ఎవరైనా ప్రశ్నించినప్పుడు అభివృద్ధి గురించి మాట్లాడాలన్నా గుణమి చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది నేను నా చెల్లె కన్నా న్యాయం చేస్తున్నా నా తమ్ముడు కన్నా న్యాయం చేస్తున్నా నా దగ్గర పది ఉన్నాయి వాళ్ళ దగ్గర రూపాయి ఎందుకు కాపాడుకుంటున్నా లేదా కోటి రూపాయలు అన్న వేల కోటి ఐదు లక్షలు దగ్గర ఐదు లక్షలుంటే తమ్ముడి యాభై రూపాయలున్నాయి ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పుడు ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా మీడియా ద్వారా ప్రజలందరినీ ఈ సిస్టమ్ లో మార్పు వచ్చినప్పుడు ఎవరి కుటుంబాన్ని వాళ్ళు కాపాడుకుంటే మన దేశం బాగుపడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా అదే కుటుంబంలో దేవుడు ఒకరికి ప్రమాణమే తెలివిస్తాడు అదే వాళ్ళ తమ్ముడికి తెలియజేడు వాళ్ళ తమ్ముడిని అన్న కాపాడుకున్నప్పుడు బయట వాళ్ళు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇలా కులాల వాళ్ళు కులం పీడినంత ఎన్నికలు రాగానే కులాల పేరు నిర్ణయించుకుంటారు మరి కులం అందరికి కూడా బీద వాళ్ళు ఇప్పుడు మాదిగల్లో బాగల్లో వెల్మల్లో రెడ్డిల్లో యాదవ్లో గుజరాత్ లో అన్ని కులాల్లో ధనికులు మరి ప్రతి వారిని హెల్ప్ చేసుకోకపోతే మీద వాళ్ళే ఉంటారు ఇవన్నీ గమనించాల సిస్టమ్ లో మార్పు రానని రోజులు నాదొకటే ఈ ఐదు సంవత్సరాల ఎన్నికల్లో ఓటు అడగను పోటీ చేయను ఇలాంటి అన్ని బయట పెట్టడమే నా పని మంది నేను టీవీ నైన్ లో వేసిన పైన పోయి బూతు పురావాలని అరే బ్రాహ్మణులు పంతులు పూజ చేసే వాళ్ళకి అన్యాయం వాళ్ళు కూడా బూతులు మాట్లాడతారు అని చెప్పి పత్రికా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా అనుభవం కొడుకండి నాకు ఆరు నెలల గుడిలో నన్ను సేవ చేయించుకుంటూ ఉన్నాడు ఆ విధవ కొడుకు నాకు డబ్బులు ఇవ్వట్లేదు అని నాతో ఎంతోమంది చెప్పారు బాధ మనుషుల మందరం ఒకటే కొంతమంది మంచులో తిట్టుకుంటారు మంచు లోపల తిట్టుకుంటారు నా దాంట్లో వాళ్ళు బయటకు చెప్తారు మరి హరివర్ధనంగా కూడా మంచులు పెట్టుకుంటున్నట్టు ప్రభాకర్ గారు మంచులు పెట్టుకుంటున్నట్టు కొందరు బయట మాట్లాడుతారు ఇక్కడ మంచులో తింటుకోని వాళ్ళు చెప్పుకొని గుడి మీద చేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోండి మీడియా సోదరులు కూడా అడుగుతా ఉన్నా మీకు అదే అంటే ఇలా తిట్టుకోరా మేము ఎలా తిట్టుకోరా అయినాపల్లి ఏంటంటే ఒక ఆరు నిమిషాలు చూపించాడు దీని నాయక్ అయినాపల్లి భూత పురాణం దానికి నాకు బాధ ఏం లేదు మీడియాలో కూడా వారికి టీఆర్పీ విరుద్ధందుకు ఎన్నో అంటే కొట్టకు కూడా కొట్ట కొట్ట కోసం ఎన్నో విధాలుగా అన్ని రకాలు మంచివి కానీ మీడియా కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరి కోట్ కాబట్టి చేస్తా ఉంటారు దానికి నేను ఫ్రెండ్లీగా గా తీసుకుంటున్నాను ఒకటే నేను నిర్మాత చేస్తాను మల్కాంధీ ఎమ్మెల్యే సెవెంటీ ఫోర్ థౌసండ్ మెదటిచ్చి జరిపించినప్పుడు నేను ఎప్పుడు కూడా మెదక్ మర్చిపోయిన మెదక్ జిల్లాలో మెదక్ ప్రజల్ని కూడా మర్చిపోరాన అట్లా మల్కాంధీ రుణాలు ఇస్తుంది ఎక్కడెక్కడ నన్ను ఆదుకున్నారో ఆదరించారో నాకు ఈ ఓటమి గెలుపుని కావాలి ఒకసారి క్రికెట్ మ్యాచ్ గెలుస్తాము ఒకసారి ఓడిపోతాం ఒకసారి పాకిస్తాన్ లో ఓడిపోతే పనిచేసి క్రికెట్ మ్యాచ్ పనిచేసి ఇట్లా ఉసుమతి చేస్తా ఉన్నా ఇక్కడ స్టేట్ మీద నాయకులకు రేపు నేను పొరపాటు చేసిన నేను ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాను మీరందరూ అదే విధంగా మాట్లాడచ్చు ఇక్కడ హర్ట్ అయ్యేది లేదు ఫ్యామిలీ అన్నప్పుడు ఫ్యామిలీలో అన్నదమ్ములు అనుకుంటారు నచ్చకిరవద్దు నా ఒక్కడే రిక్వెస్ట్ ఏంటంటే ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా నేను రెండు రోజులు దొరకకున్నా మూడు రోజులు దొరుకుతా దొరకకుండానే దొరకకుండా నా దగ్గరికి వచ్చి నాకు వీళ్ళు ప్రాబ్లం చేస్తున్నారని చెప్పండి కానీ మైక్ లో మాట్లాడితే నా సోదరులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మనకు మైక్ లో మాట్లాడే అవసరం ఎప్పుడు వస్తుందంటే ఏది కాకుండా మనం పట్టించుకునే వాళ్ళు లేకపోతే మైక్ లో మాట్లాడాలి పట్టించుకునే వాళ్ళు ఉన్నారు మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని కాపాడతారు ఇప్పుడు సునీత గారు దాదాపు ఉమ్మడి జిల్లాలో మీ అందరి కూడా శుభర్చికులే ప్రసరణ జిల్లా పరిషత్ చైర్మన్ ఉమ్మడి జిల్లాకు రంగారెడ్డి జిల్లాకు పది సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్ గా చేసిండ్రు ఇప్పుడు ప్రస్తుతం వికారాబాద్ జెడ్పీ చైర్మన్ గా చేస్తుండ్రు మహేందర్ అన్న గారు తెలుగుదేశం పార్టీలో పదిహేను సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడు చేసాడు అంటే ఇక్కడ మేడ్చల్ గానీ మల్కాజీ ఎవరికీ పరిచయం లేదని లేదు మంత్రిగా కూడా బ్రహ్మాండంగా తెలియవాడు కాబట్టి ఈ రోజు మన ప్రెసిడేజ్ మన ప్రెసిడేజ్ మంచి మెజారిటీతో ఇవాళ బూత్ లకు పోటీ పడండి బూత్ లో ఏ బూత్ లో ఎన్ని ఓట్లు వచ్చినాయో విట్ల శ్రీనివాస్ చెప్తున్నా హయ్యస్ట్ మీ బూత్ లో రావాల అప్పుడు నేను అందరి మధ్యలో సారీ చెప్పి సన్మానం చేస్తా ఓకేనా రైట్ ఎక్కువ మాట్లాడదలుచుకోండి ఎందుకంటే చాలా సమయమైంది మరి ఒక్కరికి కూడా కూడా కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా మా జిల్లా పార్టీ అధ్యక్షులు రెండు నిమిషాలు మాట్లాడతారు హివర్ధన్ రెడ్డి గారు మన పార్లమెంట్ తెలిసిన మీకు ఎవరు చెప్పండి గట్టిగా గట్టిగా

ఏదైతే పార్లమెంట్ మీటింగ్ లో హరివర్ధన్ రెడ్డి గారు ఛాన్స్ అయిపోయిందని నా వచ్చి తీసుకోవాలి కానీ నువ్వు జిల్లా అధ్యక్షుడి మీరు వచ్చేదాకా వెయిట్ చేస్తే ఇక్కడ అందరికి కలిసి కొంచెం ఎంకరేజ్ చేస్తే బాగుంటుంది కదా హరివర్ధన్ రెడ్డి గారు సమక్షంలో వారి ఆధ్వర్యంలో నేను చేయించడం జరిగింది డబ్బులకు లొంగమని ఈసారి ఎన్నికల్లో కూడా ఆ మహేందర్ అన్న రూపాయి ఇవ్వకుండా మేము పని చేస్తామని ప్రమాణం చేయాలి అందరు ఓట్ తీసుకోవాలి అన్ని ఇస్తాడు అన్ని ఎక్కువంటాడు అంటే కుబేరుడు డబ్బుల కానీ ఎక్కువ పోయినాడు కాదు పూర్తి కానీ ఏవైతే ఇవ్వాలో తప్పకుండా నెరవేరుస్తాడు కానీ మన తరఫు ఇక్కడ డిమాండ్ ఉండదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇలా పిట్ల సింగ్ మాట్లాడినట్టే అవే దృష్టిలో పెట్టుకొని బూత్ లక్ష సరిగ్గా ఇంపార్టెన్స్ అంటే ఏంటి బూత్ అంటే ఇంప్రెషన్ ఏమైపోయిందంటే బూత్ డబ్బులు వస్తాయి అది మానుకుందాం దయచేసి చేతులు చూసుకుందాం లాభ రూపాయలు ఇరవై వేలు ముప్పై వేలు ఇస్తే మీరు అందరు కూర్చొని మన బాల్య చూసుకున్నామా తీసుకుపోయి బాల్య పిల్లలకి సవాళ్ళు ఉంటే చేతులు ఎత్తుమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా అది ఇయనప్పుడు దాన్ని మనం యూజ్ చేసుకుంటున్నాం మనం అమ్ముడు కదా మనం గురించి కదా అదే కారణంగా మన ఓటం పాలైనాము మన వాళ్ళు అమ్ముడు పోయినారు కాబట్టి ఓటం పాలయ్యాము దానికి కూడా బాధపడలేదు ఒక నలభై వేల దొంగోటు చేయించు మల్కాజిరి కాన్స్టెన్సీలో ఉప్పుల్లాపూర్ వాళ్ళు మేడ్చల్ వాళ్ళు ఉప్పల్ వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఓటు నమోదు చేయించారు మన వాళ్ళ పొరపాటు కాదు మన వాళ్ళు బ్రహ్మాండంగా డెబ్బై ఐదు వేల ఓట్లు వేసిండ్రు మనది లాస్ట్ ఎన్నికల్లో ఫోర్ లాక్స్ ఎయిటీన్ థౌసండ్ ఉంది మనకి ఎన్నుండే సీఎం గారు ఫోన్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి కలిపి మని చెప్తే మరి ఈ రోజు బర్త్డే కావడం వల్ల చంద్రశేఖర్ అన్నను తీసుకెళ్లడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి అందుకే చాలా లేట్ అయింది పెద్ద మనసుతో క్షమించాలి మీరు అనుకోవచ్చు ఎందుకని ఈ మధ్యనే ఈ వంద రోజులు కూడా టోటల్గా ప్రజలలో కాన్సన్ట్రేట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు తిరగడం జరిగింది పార్లమెంట్ తర్వాత ప్రతి కార్యకర్తలు నెలకు ఒక వంద మంది చొప్పున పది పది మందిని తప్పకుండా అందరినీ కూడా కల్పిస్తానని చెప్పి కూడా ప్రమాణపూర్వకంగా తెలియజేస్తా ఉన్నా గతంలో అంటే మంత్రులకు ఎమ్మెల్యేలకైతే అన్ని అయిపోతుంది మన గౌరవ ముఖ్యమంత్రి గారు డెఫినెట్ గా ప్రతి ఒక్కరిని కలుస్తాడు అందరినీ కూడా కల్పించే బాధ్యత నాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు మా ఈ బ్లాక్ అధ్యక్షులు పెద్దలు మనకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మనకి ఒక ఐదు వందల ఎకరాలు పెడితే తప్ప ఇక్కడ ఎంప్లాయ్మెంట్ పెరగదు ఉపాధి చాలా మంది మహిళలు ఖాళీగా ఉన్నారు చాలా మంది ఉద్యోగాలు కూడా ఉద్యోగాలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళకి డెవలప్మెంట్ ఐదు వందల ఎకరాలలో మన గవర్నమెంట్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి తప్పకుండా మనం ఇక్కడ చేయాలని చెప్తాము ముఖ్యంగా మీరు గతంలో ఎంపీగా రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసినా ఇక్కడ చాలా సంతోషం గత ప్రభుత్వంలో ఉన్నా కూడా వాళ్ళను ఎంత ఇబ్బంది పెట్టినా వాళ్ళను ఊడగొట్టి మీరు నిజంగా గెలిపించే మామూలు విషయం కాదు నిజంగా మీ కార్యకర్తలు పట్టుకొమ్మలని అంటారు రానున్న లోకల్ బాడీస్ లో మీరు పది సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన పోస్టులు మీకు వస్తాయి ఎందుకంటే చాలా వరకు పోస్టులు లేక ఇబ్బంది పడుతున్న కార్యకర్తలు నాయకులు ఉన్నారు కాబట్టి మీరు ఈ లోకల్ బాడీస్ లో ముందు ముందు పదవులు కావాలంటే ఎంపీ ఎలక్షన్స్ కష్టపడితే మన గౌరవ ముఖ్యమంత్రి గారి పదవులు కాపాడే వాళ్ళమైనా కాబట్టి అందరు కష్టపడాలి ఎందుకంటే టైం లేదు మనకి యాభై రోజులు అన్నట్టే కానీ యాభై రోజులు పెట్టుకోదు చాలా టైం తీసుకొని చాలా టైం ఉందని కాదు ప్రతి ఒక్కరు డోర్ టు డోర్ క్యాంపెయింగ్ చేయాలి ఒక్కసారి చాలా సంతోషం ముఖ్యంగా ఇప్పుడు ఎలక్షన్ సందర్భంగా మీరు మొన్న ముఖ్యంగా నేను ఒకటే కోరుతున్నా ప్రజలకు అందుబాటులో ఉండే వాళ్ళు నాన్ లోకల్ కాకుండా లోకల్ ఉండే కానీ ఉమ్మడి రంగారు జిల్లాలో గతంలో పది సంవత్సరాలు నేను ఇక్కడ మెడ్చల్ కులంబూరు ఇంకా కుటుంబల్లి ఇంకా ఎల్బీ నగర్ కూడా ఆ ఏరియాలో కూడా కొంతగా అవగాహన ఉంది ముఖ్యంగా ఈ గట్కేశ్వర స్వామి పేట మెటల్ కకి సరై రన్ని కూడా నా కళ్ళ బొట్లు ఉన్నాయి ప్రతి గ్రామం గ్రామం తిరగడం జరిగింది కుప్పట్లపల్లిలో కూడా చాలా ఏరియా వృత్తికరగా రండి నా ముకే కులపూర్ కూడా అక్కడ కూడా చాలా full మొత్తం కులపూర్ మాటలు తిరగడం జరిగింది అగలన నాకు చాలా ఉంది ఈ ఊరి రంగారెడ్డి జిల్లా అగల ఉంది కాబట్టి కొంత అడ్వర్టైజేషన్ ఇస్తున్నా ఇన్ఫెక్షన్ుల మల్కాది చేయాలని కొంత ఫస్ట్ బయమైన కూడా మళ్ళీ ఇప్పుడు అన్ని తీరుస్తుంటే నాకు కైరమైతుంది

కొత్తగా అభివృద్ధి చెందిన పరిస్థితి లేదు గత ప్రభుత్వంలో కాబట్టి అందుబాటులో ఉన్నా నాకు కూడా అప్పుడు నేను వచ్చినప్పుడు నాకు చిన్న పిల్లలు నాలుగు ఉండే అప్పుడు అయినా ఇప్పుడు దగ్గర అయిపోయి పాప పెళ్ళి కూడా బావి తీసి కోసం తీసుకొద్దాం అనుకుంటున్నా కాబట్టి నాకు పని లేదు కాబట్టి తప్పకుండా ప్రజలలో ఉంది ప్రజల సమస్యలు తీర్చడంలో నేను సమయకుండా మహిళల సమస్యలు పేదల సమస్యలు తెలుసుకురండి మనం ఎంతసేపు పనిచేసాం అనేది ముఖ్యం కాదు ఎన్ని రోజులు పనిచేసాం అనేది ముఖ్యం కాదు ఎంత పనిచేసినాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన మైలంపై హన్మన్ రావు గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు ఎలక్షన్ మీద దృష్టి పెట్టాలి ఎన్నో ఇప్పుడు ఎలక్షన్ కాబట్టి ఎన్నో చాలా సమస్యలు వస్తాయి చిన్న చిన్న దానికి అల్లుడు కానీ సమస్యలు పెట్టుకోకండి మేము కూడా కొత్త పార్టీ జాయిన్ అయినాము కానీ అవగాహన ఉన్నా కూడా పార్టీలో జాయిన్ అయిన మెంబర్స్ వాళ్ళు సరిగా కొంత తెలియకుండా కొంత తెలిసినా కూడా మీరు మాత్రం అలాంటి మిస్అండర్స్టాండింగ్ చేసుకోకుండా తప్పకుండా మా సహకారం ఉంటుంది ఎప్పుడైనా ఫోన్ చేయండి నాకు నా నంబర్ కూడా మీకు వాట్సాప్ చేయండి మీరు కాల్ చేయండి ఏ కాల్ ఎప్పుడైనా ఏ చేయండి తప్పకుండా మీకు అందుబాటులో ఉంటాం ముందు రోజు చాలా ఉన్నాయి మనం ప్రభుత్వ సహకారం తీసుకున్నాం ప్రభుత్వం తోడుంది మీకు అందుబాటులో ఉండే నేను కూడా మీకు తోడు మీకు మైనంపల్లి హనుమంతరావు లాంటి వాళ్ళు మీ హనుమంతన్ లాంటి మీకు చాలా మీకు అందుబాటులో ఉన్నారు మీ మీ ఇంటికి నచ్చింది మీ మీ మల్కాజిలో చాలా యూనిటీ ఉంది అదే యూనిటీతో పని చేస్తే తప్పకుండా మన మంచి మెజార్టీ రాబోతుంది నిజంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలి ఎందుకంటే ఒక్కొక్కరు ఎంత ఆడవాళ్ళు చేస్తే తప్ప ఫలితాలు సాధించలేము కాబట్టి ప్రతి ఒక్క మహిళ ప్రత్యేక ఇతర మన కార్యకర్తలు అందరూ డోర్ టు డోర్ క్యాంపెయింగ్ చేయాలి యూత్ కాంగ్రెస్ కానీ ఇంకా మిగతా మహిళా కాంగ్రెస్ కానీ ఇట్లా వీళ్ళందరూ ఒక్కొక్కరు కోఆర్డినేట్ చేసుకొని తప్పకుండా ఉండాలి ప్రతి ఒక్కరు చిన్న సమస్యలు ఏమున్నా కూడా మా దృష్టికి తీసుకురండి చిన్న చిన్న ఏమన్నా పాటించుకోవద్దు ఎందుకంటే ఇది పార్లమెంట్ చేయాలి పార్లమెంట్ ఎలక్షన్ కాబట్టి డోర్ టు డోర్ మేము దిగలేము కాలనీ కాలనీ కూడా దిగలేము రోడ్ షో కూడా టైం కైతే కాబట్టి దయచేసి అందరూ అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు చేయాలి ముందుండి సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ ప్లేస్ విజిట్